Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో థంబ్నైల్లో చూపించినట్టుగా ఇక్కడ ఇన్స్టాంట్గా మనం రాగి పిండితో లడ్డూలు చేసుకోవచ్చు. చాలా ఇన్స్టాంట్గా అయిపోతాయి అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, సో అలాంటి టైంలో ఇలాంటిది పెడితే చాలా చాలా హెల్తీ అండ్ చాలా బలం కూడా కదండి పిల్లలకి. సో అది ఎలా చేయాలో ఇక్కడ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా చిన్న ప్యాన్ అలాంటిది పెట్టేసుకోవాలి ఫ్రై చేసేసుకోవడానికి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అన్నీ ఇంట్లో దొరికేవే. సో ఫస్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ ఆఫ్ పల్లీలు వేయించేస్తున్నాను నేను. సో ఇక్కడ పల్లీలు అన్నీ కూడా స్లోగా, I mean లో ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. మనం ఎంత బాగా లో ఫ్లేమ్లో వేయించేసుకుంటే అంత బాగా ఉడుకుతుంది లోపల వరకు పల్లీలు అనేవి. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే అనుకోండి త్వరగా మాడిపోతాయి, బట్ లోపల ఇంకా పచ్చిగానే ఉంటుంది పల్లీలు. సో ఇలా బాగా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ కూడా నేను కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు డబల్ త్రిబుల్ అలా చేసుకోవచ్చు. అండ్ దీన్నంతా ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పల్లీలన్నీ వేయించేసుకున్నాక ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో సేమ్ మనం ఏదైతే హాఫ్ టీ స్పూన్ పల్లీలు తీసుకున్నామో సేమ్ హాఫ్ టీ స్పూన్ of నువ్వులు తీసుకున్నాను నేను ఇక్కడ. నేనైతే ఇక్కడ వైట్ నువ్వులు తీసుకున్నాను, ఎందుకంటే ఇవి అంత చేదుగా అనిపించవు. మీరు బ్లాక్ నువ్వులు కూడా యూజ్ చేయొచ్చు, బట్ బ్లాక్ నువ్వులు వైట్ నువ్వులతో పోల్చిస్తే బిట్ కొంచెం చేదుగా అనిపిస్తాయి కదా. బట్ రెండు కూడా నువ్వులు హెల్తీనే. నేనైతే ఇక్కడ వైట్ యూజ్ చేస్తూ ఉన్నాను. నువ్వుల్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి చిటపట సౌండ్ వస్తుంది కదా మనం ఫ్రై చేసుకునేటప్పుడు, అలా సౌండ్ వచ్చిందంటే చాలు, ఇంకా మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఇవన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఇందాక మనం పెట్టేసుకున్నాం కదా పల్లీలు వేయించేసుకొని సేమ్ అదే దాంట్లోకి ఇవి కూడా వేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. సో చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఇప్పుడైతే ఏం చేసేయాలంటే సేమ్ అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసేసుకున్నాం కదా, సో అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ వేసేస్తా ఉన్నాను, నెయ్యి. సో నెయ్యి వేసేసి దీంట్లోకి ఒక హాఫ్ కప్ ఆఫ్ గోధుమ రవ్వ, అంటే మనకి ఇది ఉంటుంది కదండి సూజీ రవ్వ, సో సూజీ రవ్వ వేసేసుకోవాలి. సో ఇదంతా కూడా మనకి నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాలి. ఎంత బాగా ఫ్రై అయితే మనకు అంత మంచి టేస్ట్ వస్తుంది. అండ్ నెయ్యి గురించి తెలిసిందే కదా, మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మెయిన్ స్వీట్స్లోకి నెయ్యి ఖచ్చితంగా యూజ్ చేస్తాం కదా. సో నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి నేను 2 టీ స్పూన్స్ ఆఫ్ ఇది వేసేస్తా ఉన్నాను, సూజీ రవ్వ అనేది. నా దగ్గర అంటే కరెక్ట్ హాఫ్ కప్ది లేదు, సో దానికోసమని 2 సార్లు వేసాను. మీ దగ్గర హాఫ్ కప్ ఉంటే హాఫ్ కప్ వేసుకోవచ్చు. దీనికి ఇంతే పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ అని ఏం చెప్పలేము, ఎందుకంటే స్వీట్ కాబట్టి కొంచెం బెల్లం వేసుకుంటే బాగా బాగా సెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ నేను ఎందుకు సూజీ రవ్వ వేసానంటే మనం రాగిపిండి అనేది ఏదైనా లడ్డు ఏదైనా చేసినప్పుడు పొడి పొడిగా ఉంటుంది, మనం తింటున్నప్పుడు నోట్లో అతుక్కుపోయినట్టుగా ఉంటుంది పైన. సో అలా అతుక్కుపోకుండా కొంచెం మనకి ఏమంటారు కొంచెం గరుగ్గా అని కాకుండా కొంచెం మరీ ఓవర్ మెత్తగా కాకుండా ఇలా కొంచెం మనం సూజీ రవ్వ వేస్తే ఏంటంటే లడ్డు మనం వేరే లడ్డు టెక్స్చర్ ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. అండ్ తింటున్నప్పుడు కూడా ఇలా నెయ్యిలో వేయించిన రవ్వ అనేది నోటికి తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. సో అలా 2 టీ స్పూన్స్ ఆఫ్ నేను అది వేసుకున్నాను కదండి సూజీ రవ్వ, దాంట్లోకి హాఫ్ కప్ ఆఫ్ నేను రాగిపిండి వేసేస్తా ఉన్నాను. సో ఇక్కడ రాగిపిండినే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, ఎందుకంటే ఇది రాగిపిండి లడ్డు కాబట్టి. లేదంటే వేరే పిండి ఎక్కువ తీసుకుంటే అది మనకు రాగిపిండిలాగా అస్సలు అనిపించదు. అండ్ రాగులు కూడా చాలా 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 హెల్దీ, ఎవరికైనా హెల్దీనే. మెయిన్గా చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి, లేడీస్ ఎవరైనా తినొచ్చు, చాలా చాలా హెల్దీ. ఎవరికైతే బోన్ డెన్సిటీ లేదంటే కాల్షియం అనేది కొంచెం కాల్షియం డెఫిషియన్సీతో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదండి, సో అలాంటి వాళ్ళకైతే మస్ట్ అండ్ షుడ్గా ఏదో ఒక ఫామ్లో మనం రాగిల్ని తీసేసుకుంటా ఉండాలి. ఇలా లడ్డు ఏంటంటే చిన్నపిల్లలు అయితే ఈజీగా తినేస్తారు, ఎందుకంటే కొంచెం స్వీట్గా ఉంటుంది అండ్ that నెయ్యిలో వేయించేసి ఉంటాం కాబట్టి మంచి అరోమాతో పాటు మంచి టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ మీరు పిండిని వేయించుకుంటప్పుడు రాగిపిండి వేసిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది. అంటే మనం బాగా ఫ్రై అయితేనే మంచి స్మెల్ వస్తుంది కదా. సో అలా మంచి స్మెల్ వస్తున్నప్పుడు ఇంకా మీరు ఫ్రై అయిందని ఫిక్స్ అవ్వాలి, లేదంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. బట్ మనం ఏంటంటే నెయ్యిలో ఇలా వేయించుకుంటున్నప్పుడు చూసుకుంటూ మెల్లిగా, అది కూడా అన్నీ సిమ్లోనే వేయించేసుకుంటూ ఉండాలి, లేదంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. వన్స్ మాడింది అంటే ఇంకా మనం స్వీట్ చేయడానికి అంత యూజ్ అవుతున్నట్టు. సో ఇలా మంచిగా లైట్గా సిమ్లోనే ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి ఎండు కొబ్బరి అనేది వేయాలి. సో ఎండు కొబ్బరి అనేది ఇక్కడ నుంచి half teaspoon of only half teaspoon, only ఒక్క టీ స్పూనే వేస్తున్నాను దీంట్లో ఎండు కొబ్బరి అనేది. సో ఎండు కొబ్బరి అనేది కంప్లీట్గా మీ ఆప్షనల్, కాకపోతే మనం లడ్డూలో ఎండు కొబ్బరి వేసి అది కూడా ఇలా మంచిగా నెయ్యిలో ఫ్రై చేసింది అయితే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ కొబ్బరి కూడా చాలా చాలా మంచిది కదా. సో ఈ లడ్డూలు అన్నీ కూడా హెల్దీవే, ఏది కూడా అన్హెల్దీ లేదు. అండ్ that కొబ్బరి అయినా నెయ్యి అయినా సూజీ రవ్వ కూడా మంచిదే కదండి. అండ్ రాగిపిండి మెయిన్ హై క్వాంటిటీ వచ్చేసి రాగిపిండినే, అండ్ that చాలా చాలా హెల్దీ కాబట్టి. సో ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి కొబ్బరి వేయగానే త్వరగా ఫ్రై అయిపోతుంది అండ్ త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయిందంటే చాలు, ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఎందుకంటే ఆల్రెడీ మన ప్యాన్ అనేది హీట్లో ఉంటుంది కాబట్టి త్వరగా స్టవ్ ఆఫ్ చేస్తేనే, లేదంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిందంటే చాలు, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మొత్తం కంప్లీట్గా కూల్ డౌన్ అవ్వనివ్వాలి. ఎంత బాగా చల్లారనిస్తే నెక్స్ట్ దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. దానికోసమని బాగా చల్లారనివ్వాలి. మీరు ఫ్యాన్ కింద పెట్టేస్తే త్వరగా చల్లారిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇందాక మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న పల్లీలు అండ్ నువ్వులు రెండు ఉన్నాయి కదా, సో ఈ రెండింటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మన పల్లీలు బాగా వేగినాయంటే ఇలా అంటే చాలు దాని పొట్టంతా ఊడొచ్చేస్తుంది పల్లీలది. నేనైతే ఇక్కడ పల్లీల పొట్టేం తీసి పక్కన పెట్టట్లేదు, మీరు కావాలంటే పొట్టంతా తీసి ఓన్లీ పల్లీలు అంటే పొట్టు లేకుండా ఉన్న పల్లీల్ని మీరు మిక్సీ పట్టేసుకోవచ్చు. బట్ పొట్టులో కూడా మంచి ఫైబర్ ఉంటుంది కాబట్టి నేను పొట్టుతో పాటు వేయించేస్తా ఉన్నాను. నువ్వులు అండ్ పల్లీలు రెండు కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా పక్కన వేరే గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
సో దీన్ని ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పటికే మనది ఇందాక మనం ఫ్యాన్ కింద ఆరబెట్టేయాలని చెప్పాను కదా, సో అది కూడా బాగా మంచిగా చల్లారిపోయి ఉంటుంది కదా. సో ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే ఆల్రెడీ మనం మిక్సీ జార్ తీసుకున్నాం కదా, సో దాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి వేసేసేయాలి. సో ఇలా మిక్సీ జార్లోకి వేసేసిన తర్వాత దాంతో పాటు నేను ఇందాక ఒక హాఫ్ కప్ ఆఫ్ నేను రాగిపిండి తీసుకున్నాను కదా, సో సేమ్ క్వాంటిటీగా హాఫ్ కప్ ఆఫ్ బెల్లం తీసుకుంటున్నాను. సో ఈ బెల్లం వచ్చేసి తురిమిన బెల్లం అండి. సో అప్పుడు చిన్న చిన్నగా తురిమింది అయితే మనకి ఈజీగా మిక్సీ పట్టనీకి ఉంటుంది కదా. సో ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కప్పు రాగిపిండి తీసుకున్నాను. అండ్ ఆల్రెడీ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నేను ఆల్రెడీ సూజీ రవ్వ తీసుకున్నాను కాబట్టి రెండింటికి బాగా స్వీట్ అనేది సరిపోతుంది. అండ్ లాస్ట్లో 2 ఇలాచీ వేసేస్తాను, యాలకులు. సో 2 వేసేసి స్వీట్లో కంపల్సరీ కదా, యాలకులు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో లేదంటే మీరు యాలకుల పొడి కూడా వేసేసుకోవచ్చు. సో ఇందాక మనం మిక్సీ పట్టుకున్న దాన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సో దీంట్లోకి ఏంటంటే ఇది కొంచెం మనం మొత్తం మిక్స్ చేసేసేయాలి. సో దీంట్లోకి ఇందాక మనము ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ నువ్వుల పొడి ఉంది కదా మిక్సీ పట్టుకుంది, సో దీన్ని అంతా కూడా దీంట్లోకి కలిపేసేయాలి. అండ్ మనం మిక్సీ పట్టుకున్నప్పుడు ఏమన్నా బెల్లం అక్కడక్కడ ఉండలుగా ఉందేమో అన్నట్టుగా మొత్తం కూడా ఒకసారి చేత్తో నీట్గా కలిపేసుకుంటే ఏంటంటే మనకు చిన్న చిన్న ఉండలు ఉన్నా కూడా బాగా సరిపోతుంది. అండ్ ఈ పల్లీలు అండ్ నువ్వుల పొడి ఉంది కదా, ఇదంతా కూడా ఇందాక పెట్టుకున్న మన రాగిపిండి దానికి మొత్తం కూడా నీట్గా కలిపేసుకోవాలి. నీట్గా కలిపేసుకొని ఇలా అంటే చాలా మనకు లడ్డూలు వచ్చేస్తాయి చూడండి. దీంట్లో నెయ్యి కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇఫ్ మీకు లడ్డూలు గనక ఇలా చేత్తో అంటే గనక రావట్లేదు అంటే మాత్రమే అప్పుడు కొంచెము నెయ్యిని అనేది కొంచెం హీట్ చేసేసుకొని ఇందులో వేసేసుకుంటే లడ్డూలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. సో చూడండి ఇలా అంటే వచ్చేస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ స్వీట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతుంది కదా, ఇలా అంటే వచ్చేస్తాయి లడ్డూలు. ఒకవేళ మీరు తీసుకునే క్వాంటిటీ కొంచెం అటు ఇటు అంటే మెజర్మెంట్ సరిగ్గా లేకపోతే మాత్రం సరిగ్గా లడ్డూలు రాలేదు అని అంటే మాత్రం డెఫినెట్గా మీరు నెయ్యిని వేడి చేసి వేసుకోండి, అలాగే వేసేసుకోవద్దు. సో వేడి చేసి వేసుకుంటే ఏంటంటే బాగా వస్తాయి లడ్డూలు. సో ఇలా లడ్డూలు చేసుకున్న వాటి అన్నిటిని కూడా మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఉంటే ఈజీగా 10 to 15 days వస్తాయి. లేదు మేము కొంచెం బ్యాచెస్ ఫ్రెష్ బ్యాచెస్ చేసుకోవాలి అంటే 10 డేస్కి ఒకసారి అలా చేసుకుంటే, లేదంటే 1 వీక్ ఒకసారి చేసుకున్నా కూడా పిల్లలు కూడా ఫ్రెష్గా తింటారు. స్కూల్ నుంచి రాగానే వేరే ఏదో అన్హెల్దీ స్నాక్స్ ఇచ్చేదానికంటే ఇలా ఇంట్లో చేసిన హెల్దీ స్నాక్స్ ఇస్తే చాలా చాలా మంచిది. అండ్ that రాగిపిండితో చేసినవి కాబట్టి ఇంకా ఇంకా మంచిది. సో ఇలా ఉంటాయండి లడ్డూలు, చాలా సింపుల్గా అయిపోతాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ చూడండి, చూడగానే అనిపిస్తుంది కదా ఏదో సున్నుండల్లాగా అనిపిస్తుంది కదా చూడడానికి, బట్ ఇవి కూడా సేమ్ అంతకంటే టేస్టీగా ఉంటాయి అండ్ అంతకంటే బలం కూడా. సో ఇలా ఉంటుంది లడ్డు అనేది. సో ఇంతేనండి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా మీరు ట్రై చేసి మీ ఇంట్లో పిల్లలకైతే డెఫినెట్గా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇంతేనండి, thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి.